మహిళా కారాగారం సిరీస్లోని ఆరవ కథ ఆమె చల్లబడిన నిప్పు. రచన DURIKI MOHAN RAO. ఖైదీ పేరు సీత గుడిమల్కాపూర్. వయసు నలభై ఏళ్ళు. పడిన శిక్ష ఐదేళ్లు. గుడిమల్కాపూర్ సీత మహిళా కారాగారంలోని క్యాంటీన్లో చిప్ప పట్టుకుని క్యూలో నిలబడింది. ఆమె ఎంత గొప్ప అందగత్తంటే సాటి మహిళా ఖైదీలకే ఆమెను చూస్తే మూడొస్తుంది. వాళ్ళు ఆమెతో లెస్బియన్లుగా మారాలనుకున్నారు. మగతోడు లేక కామంతో తహతహలాడుతున్న ఆ ఆడఖైదీలు ఆమెను తాకుతూ ముద్దాడుతూనో గోకుతున్నారు. కామాన్ని అసహ్యించుకునే సీత వాళ్ళను తిట్టి దూరంగా ఉంటోంది. ఈ ఆడవాళ్ల కంటే బయటి సమాజంలోని మగవాళ్లే బెటర్ అనుకుంది. మగవాడితో తప్పు చేసినా అది ప్రకృతిపరంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆడవాళ్లతో తప్పు చేస్తే వికృతంగా ఉంటుంది అని భయపడింది. అందుకే సాటి ఆడవాళ్లకు దూరంగా ఉంటుంది. ఆ కారాగారంలో కోరికలను తట్టుకోని మహిళలు చాలామంది స్వజాతి సంపర్కులుగా మారారు. చీకటి పడితే ఆడవాళ్లు రాత్రంతా అదే పనిలో ఉండడం కల్లారా చూస్తోంది. అందుకే ఆమె భయంతో బిక్కుబిక్కున ఆ జైల్లో గడుపుతోంది. ఈలోగా చికెన్ అయిపోయింది. లేదని చెప్పారు. ప్రతివారం ఇలాగే జరుగుతోంది. సీత కోపం కట్టలు తెగి, అందరికీ చికెన్ పెట్టి నాకెందుకు పెట్టరు, నేనేం పాపం చేశాను అని జైలర్ మీదికి మొదటిసారి తిరగబడింది. అప్పటి వరకు ఆమెను శాంతిమూర్తిగా భావించిన గోడమీది బల్లి ఆశ్చర్యపోతూ, అంత చిన్న విషయాన్ని మరీ ఇంత సీరియస్గా తీసుకున్నావే, నువ్వు జైలుకు ఎందుకు, ఏ నేరం చేసి వచ్చావు అని అడిగింది. సీత ఆ బల్లిని నిప్పులు కక్కుతూ చూసి, నా అందం మీద కన్నేసిన ఓ కామాంధుణ్ణి అడ్డంగా నరికాను కాబట్టి అంది. బాధతో కాదు, గర్వంగా అంది. ఓ కామాంధుడి ప్రాణం కంటే తన మానమే గొప్పనుకుంది. కాని ఆ మాటల్ని ఆ బల్లి నమ్మలేదు. చిన్నగా నవ్విన బల్లి, నువ్వు చూడ్డానికి మంచిదాన్లాగే ఉన్నావు. నువ్వు గొప్ప పతివ్రతవని జైల్లో అందరూ నమ్ముతున్నారు. కాని నేను నమ్మను. నువ్వు నిజంగా పతివ్రతవు కాదని నా అనుమానం అని కొంటెగా కన్నుకొట్టింది. సీత నిప్పులు కక్కుతూ, పిచ్చి పిచ్చిగా వాగితే చెప్పుతో కడతా, నా పేరు సీతనే కాదు, నేను సీతలాంటి నిప్పుని అని గొంతు చినిగేలా అరిచింది. ఆ మాటలు నమ్మాలనిపించలేదు. శీలం అమ్ముకోవడం వేరు, హత్య చేయడం వేరు అని వాదించింది. అసలు ఆమె ఆ జైలుకు ఎందుకొచ్చిందో తన ఫ్లాష్ బ్యాక్ మొదలుపెట్టింది సీత. హాయ్ సీత ఆంటీ, మీ పుట్టినరోజు కదా, మీకు ఇష్టమైన పూలబుట్టి తీసుకొచ్చాను. మీరు ఆ ప్లాస్టిక్ పూలబుట్టిలో పూజ సామాగ్రి పెట్టుకుని గుడికి వెళ్తున్నారు. బంగారం లాంటి మీకు వెండిలాంటి పూలబుట్టి తీసుకొచ్చాను. ఇది చూడ్డానికి వెండిలా ఉంటుంది, కానీ వెండి కోటింగ్ వేసిన కాపర్ మెటల్. చిన్న కానుకగా తీసుకొని ఈ పాదదాసుణ్ణి దీవించండి. మీ సెల్ నంబర్ చెప్తే నా జీవితం ధన్యమవుతుందాంటీ అని మంజునాథ్ దీనంగా అర్థించాడు.
సీత వయసు నలభై ఏళ్లు. ఆమె అందానికి ముసలి పీనుగులే లేచి కూర్చుంటారు. ఇక పాతికేళ్ల కుర్రాడాగుతాడా? సీతకు భక్తి మరీ ఎక్కువ. ఆమె ఎంత గొప్ప అందగత్తెనంటే గుడిలో పూజారి కూడా ఆమెకు ప్రసాదమిస్తూ చేతులు తాకి మురిసిపోతాడు. ఆమె చిన్న సూపర్ మార్కెట్లో సేల్స్ గర్ల్గా ఉద్యోగం చేస్తోంది. తాగుబోతు మొగుడు విరాట్తో ఏగుతూ కుటుంబాన్ని పోషిస్తోంది. ఇద్దరు పిల్లల్ని చదివిస్తూ సంసారాన్ని ఒంటెద్దు బండిలా ఈడ్చుకొస్తోంది. ఆమె కోపంతో గట్టిగా అరిచి నిద్రపోతున్న ఆమె భర్త విరాట్ను లేపింది. ఆ భర్త లేవగానే, ఈ కుర్రాడు రెండు నెలల కిందట పక్కింట్లోకి ఫ్యామిలీతో దిగాడు. ఆ రోజు నుంచి వీడు నా వెంట పడుతున్నాడు. ప్రతిరోజు వీడు నా వెనకాలే గుడికి వస్తాడు. నేను ఏ గుడికెళ్ళినా వెనక దొంగలా వస్తున్నాడు. పైగా నాకు పిచ్చి పిచ్చి సైగలు చేస్తూ డబ్బిస్తానని ఆశ చూపుతున్నాడు. ఎన్నిసార్లు తిట్టినా నా వెంటే పడుతున్నాడు. ఇక నా వల్ల కాదు, మీరు వీణ్ణి తన్ని మరోసారి నా వెంట పడకుండా చెయ్యండి అని ఒక్కసారిగా లావా పొంగినట్లు ఏడ్చింది. ఆ కేకలకు ఆమె ఇద్దరు పిల్లలు కూడా నిద్రలేశారు. బస్తీ మొత్తం కదిలివచ్చింది. అసలే కోపిష్టివాడైన ఆమె భర్త విరాట్ విరుచుకుపడ్డాడు. పైగా అతను తాగుబోతు. రాత్రి తాగింది ఇంకా దిగలేదు. అందుకే పిడిగుద్దులు గుద్దుతూ మంజునాథ్ని వీధిలో తిప్పి తిప్పి కొట్టాడు. ఆ గొడవకు వీధి మొత్తం సీతను మెచ్చుకున్నారు. నిప్పులాంటి ఆడది మాత్రమే ఇలాంటి రోమియోలను సహించదు. కాబట్టి సీతలాంటి నిప్పు ప్రతి గడపకు ఉండాలని ప్రశంసలతో ముంచెత్తారు. సీత మురిసిపోయింది. మంజునాథ్ తల్లిదండ్రులు, అక్కా చెల్లెలు కూడా వచ్చి చావుకేకలు వేశారు. ఇంకా పాతికేళ్లు కూడా నిండని మంజునాథ్కి పాడు చపల బుద్ధి ఉందని వాళ్లకు తెలుసు. అందుకే వాళ్లు సీత కాళ్లు పట్టుకుని ఈసారికి క్షమించమని వేడుకున్నారు. మంజునాథ్ తండ్రి కూడా విరాట్ కాళ్లు పట్టుకున్నాడు. తన కొడుకును క్షమించమని వేడుకున్నాడు. పొట్టకూటి కోసం పెట్టాబేడ సర్దుకుని ఊరు నుంచి సిటీకి వచ్చినట్లు ఏడ్చాడు. పోలీస్ కేసు పెట్టకూడదని, మరోసారి మంజునాథ్ అలాంటి తప్పు చేస్తే నరికి పోగులు పెడతానని హామీ ఇచ్చాడు. దాంతో మంజునాథ్ పరువు పోయినా గొడవ సర్దుమణిగింది. వెంటనే ఇల్లు ఖాళీ చేయమని సాటి ఆడవాళ్లు మంజునాథ్ కుటుంబానికి అల్టిమేటం జారీ చేశారు. ఆ తర్వాత మంజునాథ్కి బుద్ధి వచ్చింది. సీత వైపు కన్నెత్తి చూడలేదు. అప్పుడు సీతకు మనశ్శాంతి దొరికింది. మంజునాథ్ లోగడ ఉండే ఊళ్ళో లాడ్జింగ్లో బాయ్గా ఉద్యోగం చేసేవాడు. ఆ లాడ్జ్లో గిరాకీ వచ్చేది కాదు. కాబట్టి దాన్ని నడిపేందుకు ఓనర్ దానిని అడ్డాగా మార్చాడు. కొబ్బరి బోండం చర్మ వ్యాపారం చేసేవాళ్లు. లారీ డ్రైవర్లు అందులో దిగేవాళ్లు. చీకటి పడగానే అమ్మాయిలు వచ్చి తెల్లవారుజామునే వెళ్లేవాళ్లు. పోలీసులు రాకుండా మంజునాథ్ కాపలా కాసేవాడు. ఆ ఆడవాళ్లతో అతనికి చనువుండేది. వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకునేవాడు. అది తెలిసిన అతని తల్లిదండ్రులు భయపడ్డారు. అతను బ్రోకర్లా మారొచ్చని సిటీకి వచ్చారు. మంజునాథ్కి తెలిసిన విద్య ఒక్కటే, లాడ్జింగ్లో రూమ్ బాయ్గా చేయడం. అందుకే నగరంలోని నటరాజ్ లాడ్జీలో రూమ్ బాయ్గా చేరాడు. అన్ని లాడ్జీల్లాగే ఆ లాడ్జీలో కూడా చాలా గుట్టుగా చర్మ వ్యాపారం జరుగుతుందని వచ్చిన రోజే తెలుసుకున్నాడు. రంగమ్మ అనే ఏజెంట్ పడుచు పిల్లల్ని తీసుకొస్తుంది. అయితే రైడింగ్లు జరుగుతాయని పగలే ఇక్కడ చర్మ వ్యాపారం జరుగుతుంది.
అతను ఆ రహస్యాన్ని దాచడానికి, పోలీసులకు చెప్పకుండా ఉండేందుకు అమ్మాయిలతో వచ్చిన రంగమ్మ ప్రతిసారి ఓ వంద రూపాయలు కమిషన్గా ఇస్తుంది. యాజమాన్యం కూడా టిప్పులిస్తుంది. దాంతో టిప్ టాప్గా బతుకుతున్నాడు. ఆ రోజు ఉదయం పది గంటలకు రంగమ్మతో పాటు సీత కూడా వచ్చింది. ఆమె గుడి నుంచి నేరుగా వచ్చినట్లు చాలా పవిత్రంగా ఉంది. సీత ప్యాసింజర్తో మెల్లిగా బేరమాడి గదిలోకి వెళ్లి తలుపేసుకుంది. దూరం నుంచి చూసిన మంజునాథ్ ఉలిక్కిపడలేదు, ఆశ్చర్యపోనూ లేదు. ఎందరినో వేశ్యలను చూశాడు. వాళ్ల నడకను చూసే గుర్తుపడతాడు. సీతను చూసిన మొదటిసారే ఆమె ఫ్యామిలీ టైప్ చర్మ వ్యాపారి అని గ్రహించాడు. అలాంటి ఫ్యామిలీ టైప్ ప్యాకేజీలు రోజూ వ్యాపారం చేయరు. కష్టాల్లో ఉన్నప్పుడు, అత్యవసరంగా డబ్బు కావాలి అనుకున్నప్పుడు మాత్రమే రంగమ్మ లాంటి ఏజెంట్లను ఆశ్రయిస్తారు. రోజూ కాకపోయినా అప్పుడప్పుడు ఇలా ఒళ్ళమ్ముకుని నాలుగు నోట్లు సంపాదిస్తారు. అందుకే సీతలాంటి అందగత్తెకు ఏజెంట్గా మారాలి అనుకున్నాడు. సామాన్యంగా ముందు ఏజెంట్ సుఖపడతాడు కాబట్టి ముందుగా ఆమెతో సుఖపడాలి అనుకున్నాడు. తర్వాత మెల్లిగా ఆమెకు బేరాలు చూపించి కమిషన్ తీసుకోవాలి అనుకున్నాడు. కానీ అతను ఊహించని విధంగా ఆమె తిరగబడేసరికి కథ మెరుపులా ఒక్కసారిగా కొసమెరుపు తిరిగింది. సీతలాంటి ఆడవాళ్లు సామాన్యంగా ఆ స్థాయిలో పతివ్రతల్లా నటించరు. కానీ సీత ఎందుకలా నటించిందో అతనికి అర్థం కాలేదు. మంజునాథ్ గది తలుపు తట్టి లోనికి వెళ్ళాడు. రెండు కప్పుల్లో టీ తీసుకుని వినయంతో ఇద్దరికీ ఇవ్వబోయాడు. టవల్ చుట్టుకుని తలదువ్వుకుంటున్న సీత ఒక్కసారిగా చావుకేక వేసింది. మంజునాథ్ చిన్నగా నవ్వి టీ ఇచ్చి, తాగండి మేడం, మీ ఇద్దరికీ మందు తెమ్మంటారా అని సాటి కస్టమర్కిచ్చే గౌరవంతో అడిగాడు. సీత భయంతో గజగజ వణికింది. ఆమె నోట మాట రాలేదు. కాని ప్యాసింజర్ బట్టలేసుకుంటూ కోపంతో, వద్దు, దీనికి మందు పోయించడం కూడా వేస్టే. చూడ్డానికి అందంగా ఉందని బుక్ చేశాను, కాని అస్సలు కోఆపరేషన్ చేయలేదు. ఏదో పతివ్రతలాగా నేను అచ్చేయను ఇచ్చేయను, అక్కడ తాకకు ఇక్కడ తాకకు అని కసురుతోంది. డబ్బు దొబ్బింది. మరి చెప్పినట్లు చేయడానికేం రోగం? ఏదో నాకు మెహర్బానీ చేసినట్లు ఫీల్ అవుతోంది. అసలు దీన్ని కాదు, ఆ రంగమ్మని తన్నాలి అని టీ తాగకుండానే చకచకా వెళ్ళిపోయాడు. ఆమెకు టిప్పు ఇవ్వలేదు. మంజునాథ్కి కూడా టిప్ ఇవ్వలేదు. సీత టీ తాగలేదు. అది చల్లారింది. ఆమె కూడా చల్లారింది. మంజునాథ్ చిన్నగా నవ్వి, నువ్వు పతివ్రతవు కావని నిన్ను చూసిన మొదటి రోజే నేను గ్రహించాను. నీ పేరు సీత. నేను సీతలాంటి దాన్ని అని నువ్వు పచ్చి అబద్ధాలు చెప్పొచ్చు. కానీ నేను రాములాంటి వాణ్ణి అని నీలా అబద్ధాలు చెప్పను. ఎందుకంటే నిన్ను మించిన అందగత్తెల్ని అనుభవించిన వాడిని. వాళ్లకు బేరాలు తెచ్చి కమిషన్ తీసుకునేవాణ్ణి అని ఆమె భుజం మీద చేయి వేసి టవల్ లాగబోయాడు.
ఆమె కోపంతో నిప్పులు కక్కుతూ చూసి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే నన్ను బలవంతం చేస్తున్నావని నీ ఉద్యోగం పోగొడతాను, దూరం జరుగు అని హెచ్చరించింది. అతను గతుక్కుమన్నాడు. అతి కష్టం మీద నగరంలో దొరికిన ఉద్యోగమది. కోరికలను తట్టుకోగలడు, కాని ఆకలిని తట్టుకోలేడు. అందుకే మృదువుగా, నీ పాతివ్రత్యం తగలడా, డబ్బులిస్తాన్లేవే అని అన్నాడు. అతని యాసనే కాదు, భాష కూడా మారింది. వద్దన్నట్లు ఆమె ఎదిరించి చకచకా చీరా జాకెట్ వేసుకుని బయలుదేరబోయింది. అలాంటి అడవి గుర్రాలను ఎలా లొంగదీసుకోవాలో బాగా తెలిసిన అతను రంగమ్మ దగ్గరికి వచ్చేవాళ్లంతా లారీ డ్రైవర్లు, ప్యూన్లు, సత్తుబేరాలు. పైగా ఆమె యాభై శాతం కమిషన్ నొక్కేస్తుంది. నాకు తెలిసిన గొప్పింటి బేరాలున్నాయి, సెట్ చేస్తాను. నాకు పది శాతం ఇస్తే చాలు. నీ సెల్ నంబర్ చెప్పు. నా పేరు మంజునాథ్ అని కాకుండా మంజుల అని ఫీడ్ చేసుకో, నీ మొగుడికి అనుమానం రాదు అని కన్ను కొడుతూ అన్నాడు మంజునాథ్. సీత కాసేపు ఆలోచించాక తన సెల్ నంబర్ ఇచ్చింది. అతని నంబర్ తీసుకుంది. అతను సిగరెట్ వెలిగిస్తూ, మనం మామిడి పళ్ళు కొనడానికి కొట్టుకు వెళ్తాం. మనకు కావలసిన పళ్ళను ఏరుకుంటాం. అలా ఏరడానికి వీల్లేదు, నేనిచ్చిన పళ్ళనే తీసుకోవాలని కొట్టువాడంటే మనకు ఎక్కడో కాలుతుంది. వాణ్ణి తిట్టి మరో కొట్టుకెళ్తాం. ఈ చర్మ వ్యాపారం కూడా అలాంటిదే. ప్యాసింజర్ చెప్పినట్లు కిక్కురు మనకుండా చేయాలి. అప్పుడే వాడు సంతోషించి మరోసారి మన దగ్గరికి వస్తాడు. నా దగ్గర క్లాస్ ప్యాసింజర్స్ ఉంటారు. ఇలా పతివ్రత వేషాలు వెయ్యకు. గొంగలిలో దాచిన గారెలు తింటూ వెంట్రుకలను అసహించుకోరాదు అని హితవు చెప్పాడు. ఆమె సరే అన్నట్లు తలూపింది. మంజునాథ్ చెప్పినట్లే గొప్పింటి బేరాలు లాడ్జికి తీసుకొచ్చాడు. వాళ్ళు ఆమెను ఇబ్బంది పెట్టలేదు. చెప్పినట్లు వినేవాళ్లు, అడిగినంత ఇచ్చేవాళ్లు. అందుకే మంజునాథ్కి పది శాతానికి బదులు ఇరవై శాతం కమిషన్ ఇవ్వబోయింది. కానీ అతను తీసుకోలేదు. ఆ ఎక్స్ట్రా కమిషన్కి బదులు ఒక్కసారి తన కోరిక తీర్చమని వేడుకున్నాడు. ఆమె ఒప్పుకోలేదు. తన కమిషన్ మొత్తం ఇవ్వబోయాడు. అతను ఎంత డబ్బిచ్చినా ఆ కోరిక తీర్చనని ముఖం మీద చెప్పింది. అతని నీడను కూడా తన మీద పడనీయలేదు. ఈ విషయంలో నాలుగైదు సార్లు మంజునాథ్ గొడవపడ్డాడు. ఓసారి ఆమెను కొట్టాడు. అయినా ఆమె లొంగలేదు. ఎప్పటిలాగే ఎదురు తిరిగింది. వృత్తి వేరు ప్రవృత్తి వేరని నిప్పులా నిప్పులు కక్కింది. కొన్ని అడవి గుర్రాలంతే, లొంగవు. అందుకే మళ్లీ ఆమెను గోకాలని చూడలేదు. అప్పుడు సీత శాంతించింది. అంతమందితో కులికే సీత తనతో ఎందుకు కులకదని మంజునాథ్ రగిలిపోయాడు. ఆ అవమానం పగలా పేరుకుపోయింది. ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నాడు. ఆమె చర్మ వ్యాపారం చేస్తోందంటే ఎవ్వరూ నమ్మరని తెలుసు. రంకు నేర్చిన ఆడది ముందుగా బొంకు నేరుస్తుందని అతనికి బాగా తెలుసు. అందుకే దొంగచాటుగా షూట్ చేసిన ఆమె రాసలీలల వీడియోలని ఆమె తాగుబోతు భర్త విరాట్కి, వాళ్ల పిల్లలకు, వీధిలోని ఆడవాళ్లకు చూపాడు.
ఆమె బండారం బయటపెట్టాడు. ఆమెను ఆ వీధిలోంచి ఇల్లు ఖాళీ చేయించేలా చేశాడు. తాగుబోతు మొగుడు సీతను చితగ్గొట్టాడు. పిల్లలు అసహించుకుని అమ్మమ్మ ఇంటికి వెళ్లారు. ఆమె జాగ్రత్తగా కట్టుకున్న గూడు పెను తుఫానుకు చెల్లాచెదురైంది. కట్టుకున్నోడు వదిలేశాడు. పుట్టింటోళ్లు గడప తొక్కనివ్వలేదు. స్నేహితులు మాట్లాడలేదు. ఏకాకిలా మారింది. లోకం కాకుల్లా పొడిచింది. ఆమె నిప్పు కాదని సమాజానికి తెలిసిపోయింది. తలెత్తుకోలేని ఆ సమాజం తనకు వద్దనుకుంది. తాను నిప్పని చెబితే నమ్మే సమాజం కావాలి అనుకుంది. కాని ఆ సమాజం ఎక్కడ దొరుకుతుంది? అమెరికాలో ఉంది. అక్కడికి శాశ్వతంగా వెళ్ళిపోవాలనుకుంది. అయితే వెళ్లే ముందు తన జీవితాన్ని సర్వనాశనం చేసిన మంజునాథ్ని తన గదికి పిలిచింది. అతను బట్టలు విప్పగానే కోయరాని దాన్ని కోసింది. అతన్ని తుదముట్టించింది. చాలా తెలివిగా అమెరికా పారిపోవాలని చూసింది. కానీ ఎయిర్పోర్ట్లో పోలీసులకు పట్టుబడింది. ఆ ఫ్లాష్ బ్యాక్ విన్న బల్లి ఆశ్చర్యంతో, దీన్ని బట్టి నీకేమర్థమైంది అని సీతను ఆశ్చర్యంతో నిలదీసింది. ఆడది హత్య చేయడం తప్పు కాదు, కాని వ్యభిచారం చేయడం తప్పు అని అర్థమైంది అని ఏడుస్తూ అంది. బల్లి చిన్నగా నిటుర్చి, కాదు, వ్యభిచారం తరతరాలుగా వస్తున్న ఆచారం. నువ్వు కూడా వ్యభిచారం చేయడం తప్పు కాదు, మంజునాథ్ని చంపడం కూడా తప్పు కాదు. కాని అతని కోరికను తీర్చకపోవడమే నువ్వు చేసిన పెద్ద తప్పు అంది. ఇష్టంలేని మగాడి దేహాన్ని నా దేహంలోకి ఎలా తీసుకోవాలి అని సీత కోపంగా నిలదీసింది. నీకిష్టమని చాలామంది మగాళ్ళను నీ దేహంలోకి కలుపుకున్నావా అని బల్లి నిలదీసింది. లేదు, వాళ్ళలో ఏ ఒక్కడూ నాకిష్టం లేదు, కాని డబ్బు కోసం తప్పలేదు అని సీత కన్నీళ్లు తుడుచుకుంది. బల్లి నిట్టూర్చి, గొంగళిలో దాచిన గారెలు తినే ఆడది తనను తాను సమర్థించుకుంటుంది. నేను ఆకలేసి గారెలు తింటున్నాను, అంతేకాను కక్కుర్తి బుద్ధితో తినడం లేదని తనను తాను సమర్థించుకుంటుంది. అంటే కేవలం డబ్బు కోసమే మగాళ్లతో తప్పు చేస్తున్నాను, కానీ నేను పతివ్రతను అని నిన్ను నువ్వు సమర్థించుకున్నావు. అందుకే మంజునాథ్ కోరికను తీర్చలేదు. అతని ఒక్కడి కోరిక తీరిస్తే నేను చెడిపోయిన దాన్ని అవుతానని భయపడ్డావు. నీకో నిజం తెలుసా? నీ ఎదను దాచుకోవడానికి బ్రా వేసుకుంటావు, ఆ బ్రాను దాచుకోవడానికి జాకెట్ వేస్తావు, ఆ జాకెట్ని దాచుకోవడానికి పైట వేస్తావు. తప్పు కూడా అలాంటిదే. ఒక తప్పు చేసిన ఆడది ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో తప్పు చేయక తప్పదు. వ్యభిచారానికి అలవాటు పడిన నువ్వు మంజునాథ్ కోరికను తీర్చి ఉంటే హంతకురాలిగా మారేదానివి కాదు. నువ్వు కొంచెం లౌకికంగా మసులుకొని వాడి కోరిక తీర్చితే బాగుండేది. వాడు నీ వీడియోలను షూట్ చేసేవాడు కాదు, నిన్ను బజారుకి ఈడ్చేవాడు కాదు అంది. అందరితో తప్పు చేసిన నేను వాడితో ఎందుకు తప్పు చేయాలి అని సీత ఏడుస్తూ పౌరుషంగా నిలదీసింది. బల్లి కిచకిచా నవ్వి, తప్పదు, అందరి మగాళ్ల కోరికలు తీర్చుతున్న నువ్వు అతని కోరిక తీర్చకపోయేసరికి పగబట్టాడు, ప్రతీకారం తీర్చుకున్నాడు. చూసావా, బంతిలో నిల్చున్న అందరికీ చికెన్ పెట్టి నీకు ఒక్కదానికే చికెన్ పెట్టకపోయేసరికి ఎలా రగిలిపోయి అరిచావో, మంజునాథ్ కూడా అంతే అని అంది.
సీత ఒక్కసారిగా ఉలిక్కిపడి బల్లిని భయంగా చూసింది. బల్లి ఫినిషింగ్ టచ్ ఇస్తూ, వాడు పోయిన చోటే తన పరువు కాపాడుకున్నాడు. నువ్వు నీ పరువును కాపాడుకున్న చోటే పోగొట్టుకున్నావు. నువ్వు నిప్పువు కాదు, బొగ్గువి. బొగ్గును అందరూ నలిపేస్తారు, కాని నిప్పును నలపలేరుగా అని అంది. అప్పుడు సీతకు జ్ఞానోదయమైంది. వెక్కి వెక్కి ఏడ్చింది. వ్యభిచారం చేసినందుకు కాదు, మంజునాథ్ని చంపినందుకు కూడా కాదు, మంజునాథ్ కోరిక తీర్చనందుకు, శతకోటి లింగాల్లో ఆ ఒక్క బోడిలింగాన్ని పూజించనందుకు. తల పట్టుకుని కూర్చున్న ఆమెను బల్లి జాలిగా చూసి మెల్లిగా జారుకుంది.
Yeah. Though they might go right into that, eh?